ఈ అగ్రికల్చర్ విషయం వచ్చేసరికి ఎప్పుడూ కూడా మన కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఏ రోజు రాదు. సో చూస్తున్నారు కదా, నా ప్రీవియస్ వీడియోస్లో చాలా కష్టపడైతే ఈ గింజల్ని మేము కలెక్ట్ చేసి వీటిని ఒప్పుడు చేసి మళ్ళీ వీటిని కేర్ చేసి వర్షానికి తడవకుండా ఎండ తగిలేలాగా అంత కష్టపడి ఎండబెట్టి వీటిని ఒక్కసారిగా అమ్మేద్దాం అనేసరికి త్రీ ఫిఫ్టీ ఉండే కాస్ట్ అయితే త్రీ హండ్రెడ్కి వచ్చేసింది. వీళ్ళైతే మేము ఎప్పుడూ వేసే వాళ్ళు అయితే కాదనమాట. మాకు దగ్గరలో కలవలపల్లి నుంచి అయితే వచ్చారు. బట్ మా గింజలు కింద టైల్స్ వల్ల కొంచెం చెమ్మగిల్లటం వల్ల అయితే మాత్రం టూ నైంటీ వేసారు, రెండు వందల తొంభై రూపాయలు. సో ఫైనల్గా అయితే రెండు వందల నలభై మూడు కేజీలు అయ్యాయి మా కోకో గింజలు అయితే మాత్రం. సో ఇంకా ఎట్లా అయినా వెయ్యాలి కదా, ఇంకా టెన్ రూపీస్ కూడా ఎందుకులే అని చెప్పేసి అయితే వేసాము. బట్ నేను పడిన కష్టానికి అయితే చాలా తక్కువ అమౌంట్ ఇది అయితే మాత్రం, చాలా బాధపడ్డాను నేనైతే. సో ఇది వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. ఉంటాను మరి, బాయ్.